Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పోలీసులు jogi ramesh ఫ్యామిలీ సభ్యుల మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది అన్న సమాచారం తెలుస్తోంది. ఎందుకు అనంటే ఉదయం 5 గంటల సమయంలో జోగి రమేష్ని మ్యాజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్లి వైద్య పరీక్షలు ఇవన్నీ చేస్తున్న సమయంలో ఫ్యామిలీ మొత్తం అందరూ కూడా కుమార్తె, భార్య, కుమారుడు, అలాగే మిగతా వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు, మాజీ మంత్రులు, అలాగే వైసీపీ నాయకులు వీళ్ళందరూ కూడా ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి ఆసుపత్రి అద్దాలని ధ్వంసం చేయడం, పోలీసుల మీద దాడి చేసేందుకు ప్రయత్నించడం ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత పోలీసులు అయితే ఊరుకోలేదు, వాళ్ళందరినీ చెదరగొట్టారు. చెదరగొట్టి మొత్తానికి కేసులు కూడా నమోదు చేస్తున్నారు. ఇదంతా ఏ విధంగా మొబిలైజ్ అయింది, ఏ విధంగా దాడి చేయడానికి పురిగొల్పారు, ఇందులో మద్యం సేవించి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, గంజాయి తీసుకుని వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా పోలీసులు వాళ్ళన్నీ లెక్కలు తేలుస్తున్నారు అనేది తెలుస్తోంది. వీళ్ళందరి మీద కూడా కేసులు నమోదయ్యే అవకాశం ఉందనేది చెప్తున్నటువంటి ఒక అంశం. ఇక డ్రామాలు యాజ్ it ఈజ్గా ఈయన్ని అరెస్ట్ చేసేస్తే రాష్ట్రం ఏదో స్తంభించిపోతుంది, అసలు ఏం పాపం చేశాం మేము, లేదు మీ కుటుంబానికి ఏం అన్యాయం చేశాం చంద్రబాబు, నీకు కూడా కొడుకున్నాడు కదా అని చెప్పి జోగి రమేష్ గారి భార్య ఆవిడ రోదన. అంటే చంద్రబాబు నాయుడు గారి కొడుకుంటే ఆయన కూడా అరెస్ట్ చేశారు కదా, ఆధారాలు కూడా చూపించకుండా మనీ ట్రయల్ అయిపోయింది, ఇంకోటి అయిపోయిందని దాంట్లో కూడా అరెస్ట్ చేశారు కదా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ఎందుకమ్మా ఇప్పుడు ఈ డ్రామాలో అని. ఇక్కడేమో ఆధారాలు అన్నీ దొరికాయి, కల్తీకి సంబంధించి ఇలా చేశాడు చంద్రబాబు నాయుడు, ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు జోగి రమేష్, అలాగే పవన్ కళ్యాణ్ని ఎటువంటి దుర్భాషలు ఆడాడు, ఇవన్నీ సాక్ష్యాధారాలుగా కనిపిస్తున్నాయి. బట్ ఇది వాటికి సంబంధించింది కాదు ఈ కేసు. ఇది ఇందులో కక్షపూరితంగా ఎక్కడుంది, రాష్ట్ర ప్రజలని కల్తీ మద్యంతో చంపేస్తే అరెస్ట్ చేయకుండా కూర్చోబెట్టాలా, పూజ చేయాలా అని చెప్పి వాళ్ళు కూడా అంతర్లీనంగానే ప్రశ్నిస్తున్నారు. సో అక్కడికి మద్యం మత్తులో వెళ్ళి ఆసుపత్రి అద్దాలు పగలగొట్టి అనుచరులందరూ కూడా, జోగి రమేష్ అనుచరులు అద్దాలు పగలగొట్టడం, పోలీసులు ఎంత పద్ధతిగా చెప్తున్నా వినకుండా వాళ్ళ మీదకి తోపులాటకి వెళ్ళడం, సందట్లో సడేమి అని చెప్పి జోగి రమేష్ భార్య గారిని కూడా కిందకు తోస్తారు వాళ్ళు, ఇంకా సీరియస్ అవ్వాలని. సో ప్రతిసారి కూడా ఇలా ఒక అరెస్ట్ అయిన వెంటనే ఆసుపత్రి దగ్గరికి వెళ్ళిపోయి అద్దాలు పగలగొట్టడాలు, లేదంటే పోలీసు విధులకి అంతరాయం కలిగించడాలు, ఇలాంటి కార్యక్రమాలు చేపడితే పోలీసులు చూస్తూ ఊరుకోవాలా? అందుకని చెప్పే ఈ అంశాల మీద కేసులనే నమోదు చేయాలి అని చెప్పి చాలా స్పష్టంగా పోలీసులు నిర్ణయించుకున్నట్టుగా తెలిసింది. సో దీనికి ప్రధాన కారణంగా ఎవరిని చూపిస్తున్నారంటే, సరే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినప్పటికీ కూడా ఎంతమంది వస్తున్నారు ఏంటి అనే దానికి కూడా చెప్పకుండా అనుచరులను తీసుకొచ్చి వాళ్ళని కనీసం ఆపకుండా, తీసుకొచ్చిన వాళ్ళని ఆపకుండా ఆసుపత్రి ఆవరణలో గలాట చేయడానికి, ఆ ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడానికి కారణమయ్యారు కాబట్టి జోగి రమేష్ గారి కుటుంబ సభ్యులు ఎవరైతే వెళ్ళారో వాళ్ళని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తోంది. అనవసరంగా కెలుక్కోవడం ఎందుకు, తీసుకెళ్ళి లోపల పెట్టించడం ఎందుకు? ఏమన్నా అంటే మళ్ళీ వేలు చూపించి మరి నారా లోకేష్, చంద్రబాబు దగ్గర పెట్టుకోండి, జాగ్రత్త, వస్తా త్వరలోనే నేనంటూ హెచ్చరికలు జారీ చేయడం ఆసుపత్రి లోపలికి వెళ్తూ, ఇది జోగి రమేష్ చేసినటువంటిది. మరి ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలా, ప్రజలు పోలీసులు చూస్తూ ఊరుకోవాలా? దీనికి సంబంధించి ఆస్తులు ధ్వంసం చేస్తాం మా ఇష్టం, ఏమన్నా అంటే కులం కార్డు వాడతామంటే ఒప్పుకుంటారా?
దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.